హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ దప్పడం. ఈ గుత్తి వంకాయలతోటి దప్పడం అనేది చాలా టేస్టీగా, చాలా ఈజీగా, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ దప్పడం అనేది రైస్లోకి, రోటీలోకి, అలాగే పుల్కాలోకి కానివ్వండి, దేనిలోకైనా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి 2 స్పూన్స్ వరకు పల్లీలని వేసుకోండి. ఇలా పల్లీలని వేసుకున్న తర్వాత ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పల్లీలని దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, పల్లీలు అనేవి ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి 1.5 టీ స్పూన్ వరకు ధనియాలని వేసుకోండి. ధనియాలు కూడా కొంచెం ఫ్రై అయినాక ఇప్పుడు దీనిలోకి 5 కాజుని వేసుకోండి. అలాగే 1 స్పూన్ తెల్ల నువ్వులు, అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, 4 ఇలాచి, 4 లవంగాలు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి 1 స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎండు కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి ఇలా ముక్కలుగా చేసుకొని కూడా వేసుకొని వేయించుకోవచ్చు. వీటన్నింటినీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దానిలో 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 3 ఇంచుల అల్లం కూడా వేసుకొని 1.5 టీ స్పూన్ వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే 2 స్పూన్స్ వరకు కారంని వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసుకొని మూత పెట్టుకొని వీటిని ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని వీలైనంత ఫైన్ పౌడర్ లాగా, ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఈ టైంలోనే మనకి సాల్ట్ అలాగే కారం అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక పెద్ద ఆనియన్ని ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకొని, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, మనకి పేస్ట్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిన పేస్ట్ని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత వరకు చింతపండును వేసుకొని దీనిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని తీసేసి దీనిలో ఉన్న ఫ్రెష్గా ఉన్న వాటర్ని వేసుకొని కొద్దిసేపు దీనిని బాగా నాననివ్వండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఫ్రెష్గా ఉన్న వంకాయల్ని తీసుకోండి. ఇలా వంకాయల్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ని వేసుకొని దీనిలో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు గుత్తి వంకాయల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా మధ్యలోకి ఇలా కట్ చేయండి.
ఇలా అన్ని వంకాయల్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోండి. వంకాయల్లో పుచ్చులు ఏవైనా ఉంటే వాటిని చూసి ఈ విధంగా ఫ్రెష్గా ఉన్న వంకాయల్ని తీసుకొని వీటిని వాటర్లో వేసుకొని ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఈ మసాలా పేస్ట్ ఏదైతే ఉందో దానిని ఈ విధంగా వంకాయల్లో కొద్ది కొద్దిగా ఇలా కూర్చండి. ఇలా అన్ని వంకాయల్ని కూడా ఈ విధంగా ఈ పేస్ట్ మొత్తం వంకాయలకి పట్టేలాగా దీనిని వంకాయలకి మొత్తం ఈ మిశ్రమాన్ని పట్టేలాగా పట్టించండి. ఇలా అన్ని వంకాయల్ని కూడా ఈ విధంగా మసాలాలు పట్టించేసి ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఈ దప్పడం అనేది ఈ వంకాయలకి బాగా పట్టి మనకి వంకాయలు అనేవి తింటున్నప్పుడు ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 2 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చిని తీసుకోండి. ఇలా పచ్చిమిర్చిని సన్నగా నిలువుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ని పెట్టుకోండి. దీనిలోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా వంకాయ దప్పడం అనేది ప్రెషర్ కుక్కర్లో చేసుకోవడం వల్ల మనకి దప్పడం అనేది చాలా థిక్ గ్రేవీతో చాలా టేస్టీగా కూడా వస్తుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో 1 స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. జీలకర్ర కొంచెం ఫ్రై అయినాక దీనిలో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. అలాగే 2 ఎండుమిర్చిని వేసుకొని వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ తాలింపు మొత్తం ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఈ వంకాయల్ని దీనిలో వేసుకోండి. ఇలా అన్నింటినీ వేసుకొని ఫ్లేమ్లో ఉంచుకొని ఈ వంకాయల్ని ఒకసారి బాగా కలుపుకొని వీటిని కొద్దిసేపు బాగా మగ్గనివ్వండి. ఇలా ప్రెషర్ కుక్కర్లో మనం దప్పడం చేసుకోవడం వల్ల మనకి ఈ దప్పడం అనేది చాలా ఈజీగా కూడా అవుతుందండి. మనకి టైం కూడా చాలా సేవ్ కూడా అవుతుంది. చూడండి, ఇలా వంకాయలన్నింటినీ ఇలా మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు వీటిని బాగా మగ్గనివ్వండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వంకాయల్ని టర్న్ చేసుకుంటూ మరికొద్దిసేపు వీటిని బాగా మగ్గించండి. ఇప్పుడు వంకాయలన్నీ ఈ విధంగా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో దానిని కూడా దీనిలోకి వేసుకోండి.
ఈ దప్పడం అనేది ఇలా చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా వంకాయలు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఈ పేస్ట్ ఏదైతే ఉందో దీనిని వేసుకొని ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా మగ్గించండి. చూడండి, ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయి మనకి నూనె పైకి తేలేంత వరకు దీనిని బాగా మగ్గించండి. ఈ వంకాయ దప్పడం అనేది ఎప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి దప్పడం ట్రై చేసేటప్పుడు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చూడండి, మనకి గ్రేవీ అంతా ఇలా బాగా మగ్గిపోయి ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు మళ్ళొకసారి బాగా దీన్ని కలుపుకొని దీనిలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చూసుకొని దీనిలో వాటర్ని వేసుకోండి. అలాగే మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండుని ఇలా రసం తీసుకొని వేసుకోండి. మీ పులుపుకు తగ్గట్టుగా ఈ చింతపండు రసాన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలపండి. చూడండి, మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది మరీ పలుచగా కాకుండా అలాగని మరీ తిక్కుగా కాకుండా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేట్లుగా చూసుకోండి. అప్పుడైతేనే మనకి వంకాయ దప్పడం అనేది థిక్ గ్రేవీతోటి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 1 to 2 whistles వస్తే సరిపోతుంది. చూడండి, కుక్కర్ విజిల్ పోయిన తర్వాత ఈ విధంగా మూత తీసేసి చూస్తే మనకి వంకాయలు అనేవి మనకి చక్కగా ఉడికిపోయి గ్రేవీ అనేది చాలా తిక్కుగా అయ్యి ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా కసూరి మేతిని ఈ విధంగా క్రష్ చేసుకొని వేసుకోండి. కసూరి మేతి వేసుకొని ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి దప్పడం అనేది చాలా టేస్టీగా, చాలా మంచి ఫ్లేవర్ తోటి దప్పడం అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు వంకాయలు అనేవి మనకి ఒకసారి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, వంకాయలు అనేది మనకి ఇలా సాఫ్ట్గా చాలా బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే వంకాయ దప్పడం అనేది మనకి ప్రిపేర్ అయిపోయింది. ఈ విధంగా రెడీ అయిన ఈ వంకాయ దప్పడంని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దీనిని వేడివేడి అన్నంలోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ దప్పడం అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.